నమస్కారం. ప్రభాస్ kalki two eight nine eight D ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు మెప్పించింది? ఇందులో పురాణ సంబంధంగా ఈ సినిమా తెరకెక్కింది కనుక దీనిపై దీనిపైన మాట్లాడడానికి నాకు రైట్ ఉంది కనుక ఈ వీడియో నేను చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇందులో పురాణ పాత్రలకు ఏమైనా అవమానం కలిగించారా అనేటువంటి విషయం ఆ కోణంలో మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ ప్రభాస్ కల్కి మూవీ రిలీజ్ అయ్యి ప్రేక్షకులకు ముందుకు రావడం అనేటువంటి జరిగింది. నేను సరిగ్గా వారం తర్వాత నేను ఈ సినిమా చూడడానికి వెళ్ళాను. అప్పటికే చాలామంది ఈ సినిమా పైన రివ్యూలు ఇవ్వడము, కర్ణుడి పాత్ర, అశ్వత్థామ పాత్ర, కృష్ణుడి పాత్ర, అర్జునుడి పాత్ర గురించి రకరకాల చర్చలు సోషల్ మీడియాలో వాళ్ళు వారి అభిప్రాయాలు తెలియజేయడం అనేటువంటి జరిగింది. మనం కూడా చూసాం. అది ఎంతవరకు ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించింది, ఇది పురాణాలను ఏమైనా అవమానం కలిగించిందా అనేటువంటి ఈ పాయింట్ మనం మాట్లాడుకుంటే కనుక సుమారు ఆరు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ వ్యయంతో నిర్మించినటువంటి ఈ సినిమా దర్శకుడు నాగశ్విన్ ప్రేక్షకులను అంత మేరకు మెప్పించలేకపోయాడు అనేటువంటిది మాత్రము ఇది ముమ్మాటికి వాస్తవం. రికార్డులు కలెక్షన్ల పరంగా ఒక నాలుగైదు రోజుల్లోనే దానికి ఖర్చు పెట్టిన దానికి నాలుగు రెట్లు ఎక్కువగా వచ్చి అది లాభాలు కలిగించినప్పటికీ కూడా ఇది విజయవంతమైనటువంటి సినిమాలోకి ఎంత మాత్రం కూడా ఈ నమోదు చేసుకోదు. ఎందుకంటే నేను సరిగ్గా ఆరు రోజుల తర్వాత ఈ సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు థియేటర్లో నూట తొంభై సీట్లు కెపాసిటీ కలిగినటువంటి థియేటర్లో కేవలం తొమ్మిది మంది ఆడియన్స్ మాత్రమే ఈ సినిమా చూశారు. ఎప్పుడు? కేవలం ఆరు రోజులకి మాత్రమే. అంటే సినిమా ఫ్లాప్ను మూటగట్టుకుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రముఖ అస్ట్రాలజర్ వేణుస్వామి చెప్పినట్టుగా మరి ప్రభాస్ కెరీర్ పతనం అవుతుందా అంటే మనం మాత్రం ఒక ముక్కలు చెప్పలేము. సినిమా పరంగా మాట్లాడుకుంటే కనుక ఇది హాలీవుడ్ స్థాయిని మించినటువంటి సినిమా. గతంలో నేను చిన్నప్పుడు మెన్ ఇన్ బ్లాక్ అనేటువంటి సినిమా, కొన్ని హాలీవుడ్ సినిమాలు చూశాము. అందులో మనకు కథ పెద్దగా అర్థం కాదు, పైగా పాత్రలు ఎందుకు వస్తున్నాయి, ఏం చెప్తున్నాయి అనేటువంటి విషయం అర్థం కాకపోయినా కానీ యాక్షన్ సన్నివేశాలు, విచిత్రమైనటువంటి సన్నివేశాలు అనేటువంటివి చూసి కాస్త అబ్బురపడే వాళ్ళము. దాదాపు హాలీవుడ్ రేంజ్కి తగినటువంటి సినిమా ఇది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక తెలుగు సినిమాని హాలీవుడ్ రేంజ్కి సినిమా తీసి తెలుగు ప్రజల యొక్క కీర్తిని పెంచినటువంటి, తెలుగు సినిమా అభిమానుల యొక్క కీర్తిని పెంచినటువంటి విషయంలో నాగశ్విన్ గారిని మాత్రము మెచ్చుకోవచ్చు. ఒకప్పుడు శంకర్ సినిమా తమిళ్, హిందీ, తెలుగు సినిమాలు తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయినప్పుడు అది పాన్ ఇండియా మూవీ ఆ టైంలో అప్పట్లో. తర్వాత శంకర్ స్థాయిలో ఎవరైనా సినిమాను తీయగలరా అన్నప్పుడు మణిరత్నము, మణిరత్నం తర్వాత ఆ తర్వాత తెలుగువారిలో రాజమౌళి గారు అంతటి స్థాయి సినిమాలు తీసి శంకర్ గారిని మించిపోయి పాన్ ఇండియా తర్వాత ఆర్ఆర్ సినిమా ద్వారా హాలీవుడ్ రేంజ్కి సినిమా తీశారు. అయితే రాజమౌళి గారి తర్వాత అంతటి కెపాసిటీ కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే అది నాగశ్విన్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా పరంగా అంత విలువలు, టెక్నాలజీ మొదలైనటువంటి వాడి సినిమా స్థాయిని పెంచాడు. ఇక కథలోకి వెళ్తే కలికి అనేటువంటి విషయము మొట్టమొదటిలో మనకు టైటిల్స్ దగ్గర నుంచి కురుక్షేత్రం నుంచి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ప్రభాస్ ఎంట్రీ రావడము, తర్వాత విచిత్రమైనటువంటి పాత్రలు, అందులో ఉన్నటువంటి ఆయుధాలు విచిత్రంగా ఉంటాయి, అందులో ఉన్నటువంటి వాహనాలు విచిత్రంగా ఉంటాయి, అందులో పరిసరాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఎందుకు విచిత్రంగా ఉంటాయి, దీని మీద కామెంట్ చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఇది రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సంవత్సరానికి సంబంధించినటువంటి భవిష్యత్ తరానికి సంబంధించినటువంటి కనుక ఆ విధంగా ఉండవచ్చు. కనుక అలాంటి విషయాల్లో లోటు లోటులు మొదలైనటువంటి లోపాలను వెతకకుండా కథలోకి వెళ్తే కనుక చిట్ట చివరికి నాగశ్విన్ ఏం చేశాడనంటే అశ్వత్థామను, అమితాబ్ బచ్చన్ను అశ్వత్థామగా మనకు పరిచయం చేస్తూ అశ్వత్థామ ఒకరి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ ఒక్కరు ఎవరు? అది కర్ణుడు. కర్ణుడు కోసము అశ్వత్థామ ఎదురు చూస్తూ ఉంటాడు. అర్జునుడిని మించినటువంటి యోధుడు ఎవరైనా ఉన్నారా అన్నటువంటి ప్రశ్నకు అశ్వత్థామ ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే అర్జునుడిని మించినటువంటి వాడు కర్ణుడు అని డైరెక్టరు ప్రేక్షకులకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాడు. మరి అర్జునుడి పాత్రలో విజయ్ దేవరకొండ సెకండ్ పార్ట్లో రాబోతున్నాడు. మనకు ఎండింగ్లో మనకు ఆ పాత్ర ఒక కొద్దిగా నిడివి కనబడుతుంది. అయితే కర్ణుడి పాత్ర మాత్రము ఎవరు వేస్తున్నారు? అది ఖచ్చితంగా ప్రభాస్. ఇక్కడే వచ్చినటువంటి ప్రమాదం అంతా కూడా. ఒక్కసారి పురాణంలోకి వెళ్ళి తొంగి చూసి మహాభారతం ప్రకారము కర్ణుడు, అశ్వత్థామ, అర్జునుడు వీరిలో ఎవరు గొప్పవారు అంటే కనుక అందులో పెద్దగా సంశయం పడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేకుండా అందులో గొప్పవాడు, గొప్ప యోధుడు అర్జునుడే అని చెప్పవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మ అర్జునుడిని ఆశ్రయించి ఉన్నాడు. యతో ధర్మ తతో కృష్ణ, ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ కృష్ణుడు ఉంటాడు. అర్జునుడి వైపు ధర్మం ఉంది, ధర్మం ఉన్న వైపే గెలుపు ఉంటుంది, గెలుపు ఉన్న చోటే కృష్ణ పరమాత్మ ఉంటాడు. కనుక అందరి యోధులలో గొప్పవాడు ముమ్మాటికి అర్జునుడు మాత్రమే. ఇక కర్ణుడు ఏ విధంగా గొప్ప యోధుడు కాదు అనేటువంటి వాటికి చాలా సమాధానాలు ఉన్నాయి. ద్రౌపది స్వయ స్వయంవరంలో కర్ణుడు ఓడిపోవడం దగ్గర నుంచి ప్రారంభించుకుంటే కనుక, తర్వాత దుర్యోధనుడు కర్ణుడిని చేరదీసిన తర్వాత పాండవుల పైన కుట్ర పన్ని ఘోషయాత్రలో గంధర్వుల చేతిలో ఓడిపో దుర్యోధనుని విడిపించలేక కర్ణుడు పాడి పారిపోతే అప్పుడు దుర్యోధనుని భార్య భానుమతీ దేవి వచ్చి పాండవులను ఆశ్రయించి తన భర్తను కాపాడాల్సిందిగా కోరుకుంటే ధర్మరాజు యొక్క ఆదేశానుసారము అప్పుడు అర్జునుడు భీముడు వెళ్ళి గంధర్వులతో యుద్ధం చేసి గంధర్వుల పైన విజయం సాధించి దుర్యోధనుని వదిలిస్తారు. ఆ సందర్భంలో కర్ణుడు ఓటమి పాలై పారిపోతాడు. ఆ తరువాత విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణం సందర్భంలో పాండవులను బయటకు రప్పించేటువంటి ప్రయత్నంలో ఉత్తర గోగ్రహణం చేసినటువంటి సమయంలో కౌరవులందరూ కూడా ద్రోణ, భీష్మ, కర్ణాదులు దుర్యోధను సహా వచ్చినప్పుడు ఒక్క అర్జునుడే అందరినీ వెనక్కి తిప్పి పారిపోయేలా చేస్తాడు. ఆ సందర్భంలో కర్ణుడు ఓడిపోతాడు. ఇట్లా అనేక సందర్భాల్లో కర్ణుడి యొక్క ఓటమి మనకు చాలా సందర్భాల్లో కనబడుతుంది. అయితే సినిమాల ప్రభావం చేత కర్ణుడి మాత్రము మనకు హీరోగా పరిచయం చేయడం అనేటువంటి సినిమాల ద్వారా జరిగింది. కానీ మూల భారతం, వ్యాస భారతం ప్రకారము కర్ణుడు కేవలం దాన గుణంలో మాత్రమే హీరో, మిగతా అన్ని విషయాల్లో జీరో. ఎందుకంటే ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో కూడా కర్ణుడు దుర్యోధనుడు చేస్తున్నటువంటిది పాపమని హెచ్చరించకపోగా ద్రౌపదీదేవిని కూడా అవమానిస్తాడు. అంతటి దుర్మార్గుడు కర్ణుడు. కర్ణుని గురించి, కర్ణుని గుణగణాల గురించి నేను చెప్పాల్సినటువంటి స్థాయి నాకు లేకపోయినా కానీ ఇక్కడ కర్ణుని హీరో చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కనుక మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాగే సినిమా ప్రభావము ప్ర ప్రజల మీదకి ఎక్కువగా రుద్దడం జరిగింది కనుక గతంలో దానవీర శూరకర్ణ అనేటువంటి సినిమా ద్వారా ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో నిర్మాతగా ఆయన స్వీ ఆయన కర్ణుడిగా కృష్ణుడిగా నటించినటువంటి ఆ సన్నివేశంలో ఆ దుర్యోధనుడిగా నటించి త్రిపాత్రాభినయం చేసినటువంటి ఆ సినిమాలో కర్ణుణ్ణి హీరోగా చేసేటువంటి ఆ ఎలివేషన్స్, ఆ సందర్భాలు, ఆ సంభాషణలు అన్నీ కూడా ఉంటాయి. కర్ణుడి దగ్గరికి వచ్చినటువంటి పాండవులు ఒక కృష్ణుడు, ఒక అర్జునుని తప్ప మిగతా వారందరినీ వదిలేస్తాను అనేటువంటి ఒక మాటకు కర్ణుడి దగ్గరికి నకుల సహదేవులు, ధర్మరాజు, భీముడు వచ్చి ఇలా వచ్చి అలా ఓడిపోయి ముఖం కిందకేసుకుని వెళ్ళిపోయేటువంటి విధంగా సన్నివేశాలు చూపిస్తారు. కర్ణుని గొప్ప హీరోగా చూపించే ప్రయత్నం చేస్తాడు. కానీ కురుక్షేత్రంలో ధర్మరాజు చేతిలో కర్ణుడు ఓడిపోతాడు, భీముడి చేతిలో కూడా కర్ణుడు ఓడిపోతాడు. ఇలాంటి సందర్భాలు చాలా ఉంటాయి. అదేవిధంగా ఆ రామారావు ఎన్టీఆర్ రావణాసురుడిగా నటించినటువంటి భూ కైలాస్ అనేటువంటి సినిమా ద్వారా రావణాసురుడిని గొప్ప హీరోగా మలిచేటువంటి ప్రయత్నం కూడా చేసి రావణుడికి ఎక్కువ పాత్ర ఇవ్వడం అనేటువంటి జరిగి ఆ రావణు లోపల ఉండేటువంటి గుణగణాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఏ తర్వాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, తమను అభిమానించే తమ అభిమాన హీరోలు అది విలన్లుగా నటించినప్పటికీ కూడా ప్రజలు వాళ్ళ నుండి గొప్ప రిసీవ్ అనేటువంటిది ఆ పాత్రల నుంచి తీసుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు చాలా గొప్ప వాళ్ళు. ఆ తదుపరి ఉన్నటువంటి కృష్ణుడు కానీ, రాముడు కానీ, లేకపోతే ధర్మరాజు కానీ, అర్జునుడు కానీ వీళ్ళంతా కూడా ఫలానా మా హీరోలు నటించినటువంటి పాత్రల ముందు వీళ్ళంతా కూడా బలాదూర్ అనేటువంటి అభిప్రాయానికి ప్రజలు రావడం అనేటువంటి జరుగుతుంది. అట్లా మనకు చాలా సినిమాల్లో రామారావు కారణంగా మనం కర్ణుడిని, రావణాసురుడిని చాలా గొప్పగా చూపించే సన్నివేశాలు కొన్ని సినిమాల ద్వారా మనం చూసాము. ఇప్పుడు అలాంటి దుస్థితే రావడం అనేటువంటి జరిగింది. ప్రభాస్ కు పాన్ ఇండియా లెవెల్లో చాలా ఫాలోయింగ్ ఉంది కనుక ఇప్పుడు కర్ణుడి పాత్రలో ప్రభాస్ నటిస్తే కనుక కర్ణుడు అర్జునుడి కంటే చాలా గొప్పవాడు అనేటువంటి ఒక స్టాంపు పడిపోయేటువంటి ప్రమాదము ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఈ సినిమాకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనము సెకండ్ పార్ట్ లోనే చూడబోతున్నాం కనుక సెకండ్ పార్ట్ లో అసలు దర్శకుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని మనము ఊహించలేము. మరి కర్ణుడిని ఎట్లాగో కర్ణుడు భారత యుద్ధం ప్రకారం మరణిస్తాడు కనుక మరి కర్ణుడి యొక్క పాత్ర ఏ విధంగా ముగుస్తుంది, ప్రభాస్ యొక్క పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అర్జునుడిని ఏ విధంగా చూపించబోతున్నారు అనేటువంటి విషయం అంతా కూడా అది ఆ డైరెక్టర్ పరిధిలో మాత్రమే ఉంటుంది. కానీ ప్రభాస్ కర్ణుడిగా నటిస్తే మాత్రము ప్రభాస్ ఫాలోవర్స్, ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా కర్ణుడినే పెద్ద హీరో చేసేటువంటి ప్రమాదము ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏతావాత సినిమా పరంగా అయితే కనుక ఇది ఆశించినటువంటి స్థాయిలో ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. ఎంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నప్పటికీ కూడా ఫ్యాన్లు ఎవ్వరూ కూడా ఫ్యాన్స్ ఎవ్వరూ కూడా సినిమాని విజయవంతం చేయడం సినిమాని విజయవంతం చేయడంలో మాత్రము కీలకమైనటువంటి పాత్ర పోషించలేరు. ఫ్యాన్స్ ద్వారా సినిమా హిట్ అవడం అనేటువంటిది జరగనే జరగదు. ఇది మనకు చరిత్ర చెబుతున్నటువంటి నిజం. ఒక సినిమా హిట్ అవ్వాలి అని అంటే అన్ని రకాల ప్రేక్షకులను మెప్పిస్తేనే ఆ సినిమా హిట్ అవుతుంది. కేవలం ఫ్యాన్స్ నచ్చితే సినిమా హిట్ కాదనేటువంటి విషయము ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ మరి సెకండ్ పార్ట్ లో ఏ విధంగా నాగశ్విన్ చూపించబోతున్నాడు అనేటువంటి విషయంను మనం ఎదురు చూద్దాం. అయితే ఈ సినిమా కోసం ప్రత్యేకించి సినిమా థియేటర్ల దాకా వెళ్ళి చూడాల్సినంత గొప్ప సినిమా ఏం కాదు. త్రీ డీలో తీయాల్సినటువంటి సినిమా అయితే ఎంత మాత్రం కానే కాదు. ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి ఇది హాలీవుడ్ రేంజ్ని మించేటువంటి ఆ ఆ విషయంలో మాత్రము మనము మెచ్చుకోవచ్చు. ఈ సినిమా చూడాలి అనుకుంటే కనుక టీవీలో వచ్చేంత వరకు వెయిట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.